తిడితే ఉపయోగం ఏముంది? అధికారులు ఏం చేయాలన్నా అక్కడ ఎమ్మెల్యేలు ఒప్పుకోవాలి, ఎంపీలు ఒప్పుకోవాలి. వాళ్ళలో ఏ ఒక్కళ్ళు ఒప్పుకోకపోయినా సరే రచ్చ రచ్చ. అదేదో రోజు నిరంతరం కనుక ఇంట్లో భార్యాభర్తల కీచులాటలాగా తయారైపోయింది అధికార యంత్రాంగానికి ఎన్నో రాజకీయ నాయకులకి మధ్యన కీచులాటలు అన్నటువంటి. ఎందుకు పెరుగుతోంది అంటే భార్య ఒకటి అనుకుంటుంది, భర్త ఒకటి అనుకుంటాడు. భర్త అనుకున్నది భార్యకి నచ్చట్లే, భార్య అనుకున్నది భర్తకి నచ్చట్లేదు. చివరికి సంసారం ఏంటంటే గుడ్డెద్దు సేలో పడ్డట్టు నడిచిపోతూ ఉంటుంది. ఇప్పుడు ప్రస్తుతం అట్లా నడిచిపోతుంది ప్రభుత్వం. నడిచిపోతున్న తర్వాత అప్పుడప్పుడు రివ్యూలు అప్పుడు వచ్చేటప్పుడు క్యాట్ మీరు ఏం చేయలేకపోతున్నాడు, ఏం చేస్తారు కలెక్టర్, ఏం చెయ్యాలి అసలు? నిధులు ఇవ్వవు, అధికారాలు ఇవ్వవు, రాజకీయ నిర్ణయాలు తీసుకోవాలంటావు, రాజకీయ నాయకులు నిర్ణయాలనే అమలు చేయాలంటావు. పై ఫెయిల్యూర్ వస్తేనేమో నీది నుండి సక్సెస్ వస్తే నాదే, ఎట్లా సాధ్యం ఇది? రైతుల దగ్గర నుంచి ధాన్యం తీసుకోవాలా? అబ్బాయి మేము రోజు 24 గంటలు ఎరగదీసి తీసుకుంటున్నామని ప్రభుత్వం చెప్తోంది, నాదెండ్ల మనోహర్ గారు చెప్తున్నారు. 1800 రూపాయలు అక్కడ రావాల్సి ఉంటే 1300 రూపాయలు 1400కు అమ్ముకుంటున్నామని రైతులు చెప్తున్నారు. దాన్ని మానిటర్ చేయాల్సింది ఎవరు? Joint collector. ఏం చేయాలి ఆయన ఇప్పుడు? దళారీలు ఎవరంటే అధికార పక్షం వాళ్ళు అయి ఉంటారు. డబ్బులు ఇవ్వంది ఎవరే అంటే అధికార పక్షం వాళ్ళు అయి ఉంటారు. తేమ శాతాన్ని లెక్క కట్టేది ఏంటి అంటే ప్రభుత్వ ఉద్యోగులు. వాళ్ళకి ఇచ్చిన ఆదేశాలు ఎవరు? ప్రభుత్వం ఇచ్చిన మాండేటరీనే కదా కలెక్టర్ చేసేది. లేదు తడిసిపోయినటువంటి ధాన్యాన్ని, తడిసిపోయిన పత్తిని కొనేస్తానని చెప్పి కలెక్టర్ ఆదేశాలు ఇచ్చేస్తా కొనేనిస్తుందా ప్రభుత్వం? అప్పుడు ఒప్పుకుంటుందా ప్రభుత్వం? అలాంటి స్వేచ్ఛనిచ్చిందా ప్రభుత్వం? అంత డబ్బులు ఇచ్చిందా ప్రభుత్వం? ఏమీ చేయకుండా కలెక్టర్ ఏం చేయలేదు, నువ్వు ఫెయిల్యూర్ అవుతున్నావు అంటే.